Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం ఏం టాపిక్ అంటే కథ చెప్పుకుంటూ చిన్న మంచి కథ నీతి తెలుసుకుందాం. ఏంటది? చెడులో కూడా మంచి జరుగుతుంది అంటారు కదండి. నువ్వు చెడులో కూడా మంచి వెతుకు, నువ్వు హాయిగా ఎక్కడున్నా ఈజీగా బతకగలుగుతావు అనేవారు పెద్దలు పూర్వం. నువ్వు ఎంతసేపు చెడులో చెడే చూడుకో, చెడులో ఏం మంచి ఉందో వెతుకో, అది నీ జీవితానికి ఎందుకు పనికొస్తుందో చూసుకో, దాన్ని జీవి ఆ మంచిని నీ జీవితంలో అన్వయించుకుంటే నీ ఎలా ఉంటుందో చూసుకో. అంతేగాని ఎంతసేపు చెడు ఉంది చెడు ఉందని కూర్చున్నావు అనుకో, నువ్వు ముందుకు ఎదగలేవు అని చెప్పేవారు పెద్దల పూర్వం. అయితే దాని మీద ముందు చిన్న కథ చెప్పి తర్వాత మిగిలిన మాటలు మాట్లాడుకుందాం. అనగా అనగానే ఒక ఊర్లో సురేష్ అని ఒక అతను ఉన్నాడు. అతను ఏంటి ప పడవ వేసుకొని వ్యాపార నిమిత్తం అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, ఏవో అన్నీ తెచ్చుకుంటూ ఉంటాడు. ఒకసారి పెద్ద గాలివాన వస్తుంది. పాపం గాలివాన వచ్చలే ఏంటుంది, పడవ సరిగ్గా నడపలేరు కదా, గాలికి ఇటు పడితే అటు కొట్టుకుపోతూ సము ఆ సముద్రంలోని అనే వీటిల్లోని కొట్టుకుపోతూ ఇటు అటు అవుతును ఆ గాలికి ఆ దీనికి ఎటో కొట్టుకుపోయి వచ్చాడు. ఏదో ఎక్కడో ఉన్నాడో తెలియదు, చీకటి రాత్రి అయిపోయింది, ఎక్కడో వచ్చి ఉన్నాడు. అతను టెన్షన్ పడిపోతున్నాడు, ఇదేంటి పడవ కొట్టుకొని వచ్చింది, నేను ఇక్కడున్నాను, ఇక్కడ ఎవ్వరూ మనిషి లేరు, ఓ పుట్ట లేదు, ఓ పెట్ట లేదు, ఓ పెట్ట లేదు, ఏమీ లేదు, ఈ అడవిలో పడిపోయింది, నేను ఎలాగరా బాబు, ఏం చేయడం అని బెంగ పెట్టుకుంటూ ఉంటాడు. ఎన్నాళ్ళు బెంగ పెట్టుకుంటాడు? ధైర్యాన్ని కోల్పోతున్నాడు. కానీ ఎన్నాళ్ళు బెంగ పెట్టుకుంటాడు? బెంగ పెట్టుకుంటే తను బతకాలి కదా. అయ్యో నా కుటుంబం ఏమైపోయింది, నా పిల్లలు ఏమైపోయారు, మా అమ్మ నాన్నలు ఏమైపోయారు, ఇవి ఆలోచిస్తూనే ఉంటాడు. తను ఎక్కడున్నాడో తెలియదు. పూర్వం ఏమైనా ఫోన్లా ఫోన్లు ఉన్నా కూడా ఇలాంటి జాగాల్లో సిగ్నల్స్ రావు. పూర్వం ఫోన్లు లేవు, ఒక కబురు పంపడానికి లేదు, ఒక పిట్ట లే, కనీసం ఒక పిట్ట కాదు కదా, ఒక పక్షి కాదు కదా, చిన్న దోమ కూడా లేదు అక్కడ. ఇంకా చెప్పాలా ఈ టెన్షన్, ఇంత అంత టెన్షన్ కాదు, బెంగ పెట్టేసుకొని మనిషి బక్కగా అయిపోయి తిండి లే తిండి ఉండదు కదా ముందు, ముఖ్యంగా తిండి లేక నానా బాధలు పడుతున్నాడు. ఇంకా పదిహేను రోజులు చూసాడు, నెల రోజులు చూసాడు, ఇంకా లాభం లేదు, నా బతుకు ఇంక ఇక్కడే, ఎవరో వచ్చేవాళ్ళు ఉన్నారేమో చాలా ఆశగా ఎదురు చూశాడు. ఎవ్వరూ రావట్లేదు, ఎవరూ తను రక్షిస్తారేమో, తను కాపాడదాం, ఎవ్వరూ రావట్లేదు. సరే ఇంకా లాభం లేదు, నేను ఇక్కడి నుంచి బయటపడాలి అంటేనేమో నేను ముందు అసలు నన్ను నేను బతికించుకోవాలి, నేను ఇలా బెంగ పెట్టుకొని నేను తిని లేకుండా నేను ఇలా ఉంటే నేను నీరసం అయిపోతే నేను బయటికి ఎలా వెళ్ళగలుగుతాను, నాకు అసలు మైండ్లో ఆలోచనలు ఎలా వస్తాయి, నాకు నేను మంచిగా తిని బాగా ఆరోగ్యంగా ఉంటే నా ఆలోచనలు వస్తే నేను దాన్ని బట్టి బయటికి ఎలా వెళ్ళాలో చూస్తాను అనుకున్నాడు. సరే అక్కడే ఓ కర్రలు, అడవి కదా, నది ఉంటుంది కదా, నీళ్ళు కర్రలు తోట చిన్న తోటల అడవుల్లాగా ఉంటే తెచ్చుకున్నాడు. ఒక చివరినేమో కొంచెం దూరంలోనేమో గుడిసెలా వేసుకున్నాడు. అలా అక్కడ అక్కడ తిరుగుతుంటే ఓ కాయ పండు పొలము ఏవో దొరుకుతున్నాయి, తెస్తున్నాడు, తింటున్నాడు, వండుకుంటున్నాడు, తింటున్నాడు, ఏదో చేస్తున్నాడు, గడిపిస్తున్నాడు. అది ఎలా గడిపాడో గడిపేశాడు. ఒక ఆరు నెలలు గడిపేశాడు అనుకున్నాడు. ఆరు నెలలు అయిపోయింది, నా వాళ్ళు నా కోసం ఎంత బెంగ పెట్టుకున్నారు, నేను ఏమైపోయాను అనుకున్నారేమో, నేను చచ్చిపోయాను అనుకుంటున్నారేమో, నన్ను ఇంకా తీసుకెళ్ళ, నేను లేక ఉండిపోయాను, వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, నేనే ఇక్కడ ఎన్ని కష్టాలు పడుతున్నాను, ఇలా రకరకాల ఆలోచన చేసి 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 ఉంటాడు. సరే ఏదో ఒకటి జీవనోపాధి వెతుక్కోవాలి కదా, ఏ పని అంటే డబ్బులు ఎలాగో వచ్చిన డబ్బులు వచ్చే ఆస్కారం లేదు, సంపాదన అంతకన్నా లేదు. వెళ్ళి తన పొట్ట పోషణ కోసం ఏమైనా తెచ్చుకుంటూ ఉండాలి కదా. ఏది ఎంతకైనా గుడిసెలో కూర్చొని అలా వెళ్ళిపోయాడు. ఓ రోజు తిరిగి తిరిగి మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకానో పొద్దున్నే సాయంత్రం దాకా తిరిగాడు తిరిగాడు ఏవో తనకు కావాల్సినవి పళ్ళు పొలాలు కూరలు ఏవో తెచ్చుకున్నాడు. పోయి గుడి దగ్గరకు వచ్చాడు. గుడి దగ్గరకు వచ్చి గుడిసె కాలిపోయి ఉంది. మొత్తం గుడిసె కాలిపోయి నేలమట్టం అయిపోయి బూడిదైపోయింది. ఇంకా అతను చూడండి, చెడులో మంచి వెతుక్కోమంటారు నన్ను, నేనే చెడులో మంచి వెతుక్కుంటాను, అసలే నేను వచ్చి చెరువును ఈ ఒడ్డును పడిపోయాను, ఇక్కడ నిర్మానుష్యం, ఓ పక్షి ఓ పిట్ట ఓ కుక్క ఓ జంతువు ఏమీ లేవు, నేను ఇలా అయిపోయాను, ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పి బెంగ పెట్టుకొని అలా కూర్చుంటాడు. రెండు రోజులు మూడు రోజులు కూర్చుంటాడు. ఇంతట్లో ఇంకో పడవ వేసుకొని కొంతమంది వస్తారు. వచ్చాక అతను ఆశ్చర్యపోతాడు, మీరేంటి ఇలా వచ్చారు, నేను ఎక్కడున్నాను, మీకు మీకు ఎందుకు వచ్చారు ఇక్కడికి అంటేను, నేనే ఉన్నాను మీకు తెలుసా అంటాను. తెలిసింది మాకు అందుకే వచ్చాము. ఎలాగంటే ఇది గుడిసె కాలిపోయిన పొగ వచ్చింది, ఆ పొగ చూసాము మేము దూరం నుంచి, అంటే ఇక్కడ ఎవరో ఉన్నారు, పొగ వస్తుందని ఇక్కడ ఎవరో ఉన్నారు, ఏదో ఆపదల్లో ఉన్నారు, వాళ్ళ సమస్యలో ఉన్నారు, వాళ్ళు కాపాడదామని నేను వచ్చాము మేము వచ్చాము అంటాడు. అప్పుడు తను జరిగిందంతా చెప్తాడు. చెప్తే అప్పుడు అంట అనమాట, సరేలే అయ్యింది ఇది అయిపోయింది, రా మా పడవ ఎక్కు, నేను తీసుకెళ్తాము, నీ నీకు ఆ ఒడ్డుని దింపుతాము, నీకు ఎక్కడ తెలుసునో అక్కడికి వెళ్ళి నీ నీ కుటుంబంతో నువ్వు కలిసిందు కానీ అని వాళ్ళు నచ్చజెప్పి వాళ్ళు చక్కగానే ఈ అబ్బాయిని ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోయి అవతల వదులుతారు. చూసారా, చెడులో మంచి, చెడు వచ్చింది, వచ్చాడు, గుడిసేసుకున్నాడు, బతుకుతున్నాడు. కానీ అది కాలిపోయినప్పుడు చాలా అంటే చాలా విచారించాడు. ఎందుకంటే ఇలా వస్తారని ఎవరు ఊహించుకోలేదు కదా. ఉన్న ఒక గుడిసె కాలిపోయింది, నేను మళ్ళీ అడవిలో ఎక్కడ పడుకుంటాను, ఏ జంతువులు వస్తాయా, లేదా ఒక షెల్టర్ కావాలి కదా, చలి వాన ఏదో వస్తుంది, నాకు లేకుండా అయిపోయింది, నాకు ఎంత చెడే జరుగుతుంది, మంచి జరగట్లేదు మంచి జరగలేదు అనే తిట్టుకుంటున్నాడు తను తను. కానీ ఆ చెడులో నా గుడిసె కాలిపోవడం ఆయనకి ఎంత మంచి జరిగిందో చూసారా. మళ్ళీ తన స్వగ్రామం, తన ఊరు తన ఊరు తను వెళ్ళిపోయాడు, తన ఫ్యామిలీతో తను ఉన్నాడు, సంతోషంగా గడపగలిగాడు. ఇదేనండి చెడులోని మంచి జరగడం అంటేను. ఇదండి చెడులో చెడులోనే మంచి కూడా జరుగుతుంది, మనం వెతుక్కుంటే చెడులో మంచి కూడా. ఇది దీంతో పాటు చిన్న కథ ఏంటంటే, అందరినీ నమ్మేసి, అంటే వీళ్ళు ఈ అబ్బాయి తను నమ్మేసి వెళ్ళిపోయాడు, కానీ అక్కడ ఏం జరుగుతుంది తర్వాత నిజంగా వాళ్ళు తీసుకెళ్తారా, వాళ్ళు దొంగలా మంచివాళ్ళ చెడ్డవాళ్ళ ఏం తెలియదు, వాళ్ళతో అయితే నమ్మేసి వెళ్ళిపోయాడు. దానికి సంబంధించిన కథ దీంట్లో మళ్ళీ చిన్న కథ చెప్తాను. ఒక అడవి ఉంటుందండి. అడవిలో సింహము, పులి, ఎలక ఎలకండి సారీ ఏనుగు, నక్క ఇవన్నీ కలిసిమెలిసి ఫ్రెండ్షిప్గా ఉంటాయి. అడవి ఇప్పుడు ఇవన్నీ ఇంత క్రూర జంతువులు కూడా ఏంటంటే అవి విడిగా అన్నీ అడవిలో బతుకుతున్నప్పుడు అన్నీ చక్కగా కలిసే ఉంటాయి.
ఒకటినొకటి చంపుకొని తినడం ఉండవు. ఇలా ఇవన్నీ ఇలా ఉంటున్నప్పుడు ఏంటైందంటే ఒకరోజు ఒక ఒంటె వస్తుంది. ఒంటె వచ్చేసి అటు వెళ్తూ ఉంటేనే ఆ ఒంటెని కూడా పిలిచి, అయ్యో సింహం పిలుస్తుంది, అయ్యో ఒంటె బావ ఒంటె బావ నువ్వు ఒక్కడివే అయిపోయావు, నువ్వు ఒక్కడివి దూరంగా ఉండేందుకు మేము ఇంతమంది ఇంత ఫ్రెండ్స్ అందరం మేము అందరం ఫ్రెండ్స్వే, నీకు ఏమీ కష్టం రాదు, నిన్ను ఆపదలో ఆదుకుంటాం మేము రా అని చెప్పి దాన్ని కూడా ఒంటిలా కనిపిస్తాడు. ఒకరోజు ఆ సింహము ఎక్కడికో బయటికి వెళ్తుంది. ఒక వేటగాడు బాణం వేస్తాడు, దీనికి ఒంటి నిండా దెబ్బలు తగులుతాయి. ఆ వేట దొరకలేసరికి కదా దెబ్బలు తగులుతాయి. వేటగాడిని తప్పించుకుని వచ్చి ఎక్కడో దాక్కుంటుంది. వీళ్ళందరూ ఎక్కడ ఉంటారో అక్కడికి వచ్చేస్తున్నారు. అప్పుడు ఇది చూసి ఏంటంటే, అయ్యో సింహం బావా ఇలా అయిపోయింది నీకు, నువ్వు ఎలాగా ఇలాగలా పాపం అంటూ ఉంటాయి. అంటుంటే మరి అదే దెబ్బలు తగిలి మూలుగుతూ ఉంటే వీళ్ళు ఇంకా ఇలా అంటారు, అసలు ఇంకా బెంగ పెట్టుకొని అలా ఉంటుంది. అయితే ఏమిటంటే సింహం కొన్న మంచి ఎంత మంచి లక్షణం అంటే అది వేటకెళ్తుంది. వేటకెళ్ళి దానికి కావాల్సిన తిని మిగిలినదంతా ఈ ఫ్రెండ్స్ అందరికీ పంచుకోండి అని చెప్పి ఇచ్చేస్తుంది. వీళ్ళకి కష్టపడకుండా ఆహారం వచ్చేస్తుంది వీళ్ళకి ఆ సింహం తెచ్చండి. ఇప్పుడు ఈ సింహమే దెబ్బతిని ఉంటే దీనికి ఎక్కడి నుంచి ఆహారం వస్తుంది? ఇదే వేటకెళ్ళట్లేదు, వీళ్ళు దీనికి ఆహారం ఎలాగో లేదు. పోనీ దీనికి ఇన్నాళ్ళు ఇది మనకి పెట్టింది కదా అని వాడి విశ్వాసం కొద్దీ ఆ మిగిలిన జంతువులు పెట్టచ్చు కదా, అవి పెట్టలేదు. ఇలా కొన్నాళ్ళ సింహం నీరసించిపోతుంటే ఓ రోజు వెళ్ళి ఇవన్నీ పులి ఏనుగు ఇవన్నీ వెళ్ళి అడుగుతాయి అన్నమాట సింహాన్ని. సింహం బావా సింహం బావా నువ్వు నీరసించిపోతున్నావు, ఒంటెను ఉంచింది కదా కొత్తగాను, ఆ ఒంటెను నువ్వు తిని నీకు బలం వస్తుంది, తర్వాత నువ్వు తేరుకుంటే మళ్ళీ వేటకి వెళ్ళగలుగుతావంటే సింహం ఎంత నీతిగా చూడండి, లేదు లేదు నేనేమీ తిన్ను, దానికి ఆశ్రయం ఇస్తా ఆశ్రయం ఇస్తాను, నేను దాని దగ్గర చేర్చుకున్నాను, ఇప్పుడు దాన్ని తింటే నేను మోసం చేసిన దాన్ని అవుతాను, నేను తినను కాక తినను. అయితే దానంత ఎంత చెప్పినా వింటే అయితే దానంతటా అది వస్తే నువ్వు తింటావా, నేను తిన్నాను నీ దగ్గరికి అంటే ఓ తింటా, ఇంక దానికి ఒప్పుకోదు, వీళ్ళు ఒప్పిస్తారు ఇంకెన్నో రకాలుగా చెప్పి సరే అంటుంది. ఇంతట్లోనేమో ఓ రోజు ఈ పులి చిరు ఏదో చిరుత ఏనుగు నక్క ఈ మూడు ఏంటనుకుంటాయంటే ఈ ఒంటె వింటుంటేను సింహం చాలా చిక్కిపోయింది పాడైపోయింది, దానికి ఆహారంగా నేను వెళ్తానని చిరుత పులి అంటుంది, నేను వెళ్తాను నక్క అంటుంది, నేను వెళ్తాను ఏనుగు, ఇలా ముగ్గురు పోటీ పడుతుంటే ఈ ఒంటె అమాయకురాలు కదా ఇది కూడా నేను వెళ్తాను నేను కూడా వస్తానంటుంది. అని ఎక్కడికి అంటే నేను పులికి సింహానికి ఆహారంగా నేను వెళ్ళిపోతానండి. అది అండమే దాని నోటితో అది అన్నది కాబట్టి దాని మీద పడి రక్కేసి గీకేసి దాన్ని చంపేసి వీళ్ళు తిన్నంత తిని మిగిలిన తీసుకెళ్ళి సింహానికి పెడతారు. ఆ సింహం తెలుసుకొని చాలా విచారిస్తుంది. చూసావా ఆశ్రయం, మనం ఆశ్రయం ఇచ్చిన వాళ్ళని మనమే చంపేశాము, ఇంతకన్నా మనం మోసం చేసేది ఏముంది, పాపం దాన్ని అది ఏదో తప్పుగా దవ తప్పో ఏదో మన దగ్గరికి వచ్చింది, దాన్ని చెడగొట్టేసాము మనము, దాన్ని చంపేసాము అని చెప్పి బాధపడుతుంది. ఇంకా అక్కడి నుంచి ఆ సింహం కూడా మిగిలిన వాళ్ళ దుష్టులకి దూరంగా ఉండాలి, ఈ వీళ్ళు ఎప్పుడైనా నన్ను కూడా ఇలాగే చేస్తారని చెప్పేసి అని అది కూడా దూరంగా ఉంటుంది. ఇదండి దుష్టులకి దూరంగా ఉండాలి. ఇప్పుడు తీసుకెళ్ళిన వాళ్ళు మంచివాళ్ళు అవునో కాదో తెలియదు, కానీ ఆయన వెళ్ళాడు, ఆయన ఏమయ్యాడో సక్సెస్ అయ్యే ఉంటాడు. కానీ కథలో ఇంతవరకే చెప్పారు, దాని సాయంగా ఈ కథ కూడా చెప్పారు, నేను మీకు చెప్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అయితే ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటే, గుర్రాలు గ్లౌజెస్ ఎందుకు ధరించవు? మీరు కొంటి సమాధానం చెప్పండి చూద్దాం. ఓకేనా? వీడియో అంతా చూసి కథలు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి నాకు సపోర్ట్ చేయండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.